హలో నమస్తే, welcome to my channel Jyothirmai tho kaburlu. Kousalam skill టెస్ట్కి సంబంధించి 3వ తారీఖు 4వ తారీఖు సంబంధించి కమ్యూనికేషన్ అండ్ psychometric సంబంధించి అయితే అడిగారు కదండి. నిన్నైతే కొన్ని 3వ తారీఖుకి సంబంధించినవి నేను రాసి పెట్టాను. అయితే సెకండ్ షిఫ్ట్ నేను పెట్టలేదు కదా, 3 to 4 ఏం జరిగాయి ఏంటని. psychometric సంబంధించి మాత్రం ఈ 2 డేస్లో ఏం జరిగినాయి ఏంటి అని చెప్పి మీకైతే క్లియర్గా అక్కడ వచ్చిన క్వశ్చన్సే డైరెక్ట్గా నేను ఆప్షన్స్ ఒకటి మార్చి క్వశ్చన్స్ అవే ఇచ్చి పెట్టానండి. ఎందుకనంటే డైరెక్ట్ మొత్తం పెట్టకూడదు కాబట్టి. కమ్యూనికేషన్కి సంబంధించి టాపిక్స్ వచ్చేసరికి నేను డిసెంబర్ 3 and 4 అలాగే 3 to 4 షిఫ్ట్లు అనమాట. 3 to 4 shift ఉంది కదా, దానికి సంబంధించి నేను ఇప్పుడు స్టార్ట్ చేసే ముందు ఒకటి చెప్పాలి. ఈ కమ్యూనికేషన్కి సంబంధించి నాకు అంటే ఫ్రెండ్స్ ద్వారానో లేకపోతే అలా తెలియలేదు, రిలేటివ్స్ సచివాలయం ఎంప్లాయీస్ ద్వారా అలా నాకు తెలియలేదు. ఈ కమ్యూనికేషన్కి సంబంధించి మన సబ్స్క్రైబర్స్లోనే ఒక పర్సన్ అనమాట నాకైతే కామెంట్ పెట్టారు, ఈరోజు 3 to 4 exam అక్క నాది, ఇలాగ నాకు కమ్యూనికేషన్కి సంబంధించి ఈ టాపిక్స్ వచ్చాయి అక్క అని చెప్పి ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మీకు చెప్తున్నానని చెప్పి నాకైతే పెట్టారండి కామెంట్. అందుకని చెప్పి ఆవిడ చెప్పినవి నేను ఇంకా కమ్యూనికేషన్కి సంబంధించి తీసుకున్నాను. ఇవి ఆవిడ చెప్పినాయి అండి కమ్యూనికేషన్కి సంబంధించి. Describe weekend plans, explain daily routine your life, describe any place recently visited. ఇది describe any place recently visited అనేది ఆల్రెడీ నిన్న కూడా వచ్చింది కదా కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి, గుర్తుందా? నేను పేరెంట్స్ గురించి రీసెంట్గా వెకేషన్ ఏమి ఎంజాయ్ చేశారు ఏంటి అనేది కూడా చెప్పాను, గుర్తుందా మీకు? అయితే ఈ మూడిటి గురించి వచ్చింది అని చెప్పి టాపిక్స్ చెప్పారండి. నాకు దొరికినాయి ఇవి. కాబట్టి ఈ మూడిటికి సంబంధించి మీరు నేర్చుకొని ఉండండి. ఇలాంటివి అంటే ఇలాగా వీకెండ్ ప్లాన్స్ అని చాలా దగ్గరగా అడుగుతున్నారు చూడండి. ఫ్యామిలీకి సంబంధించి లేకపోతే వెకేషన్ ఏం ఎంజాయ్ చేశారు, డైలీ రొటీన్ ఏంటి, ఇంకా హ్యాబిట్స్ గురించి ఇవి కూడా అడగొచ్చు కదా. తర్వాత రేపు హ్యాబిట్స్, మీ హ్యాబిట్స్ ఏంటి అని చెప్పి, అలాగే మీకు ఫేవరెట్ ఫుడ్ ఐటమ్స్ ఏంటి, ఇవి కూడా అడగొచ్చు కదా ఇంగ్లీష్లో, అలాంటివి కూడా ఉంటాయి. కాబట్టి టాపిక్స్ అయితే ఇవ్వండి. నేనైతే ఇవి ఎక్స్ప్లెయిన్ రాసి పెట్టట్లేదు, టాపిక్స్ వరకే పెడుతున్నాను. ఎందుకంటే psychometric సంబంధించి మీకు కొన్ని అంటే ఎక్స్ప్లెయిన్ చేయాల్సినవి ఉన్నాయి, అందుకని చెప్పి. మీకు ఏమన్నా ఒకవేళ వీటిలో కూడా మీకు తెలుగు మీడియం వాళ్ళు ఎవరైనా సరే రాసుకోవడం రాకపోతే ఈ క్వశ్చన్స్ ఎలా చెప్పాలి ఏంటి అని ఒకవేళ మీకు రాకపోతే కామెంట్లు అడగండి, నేను మళ్ళీ చేసి పెడతాను వీడియో అయితే. ప్రస్తుతానికి టాపిక్స్ వరకు మీకు అందిస్తున్నా. ఒకవేళ ఆ మూడిట్లో మీకు తెలుసుండి ఎలా మాట్లాడుకోవాలి ఏంటో మీరు ఓన్గా ఫామ్ చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసరికి టెక్నికల్కి సంబంధించండి. కమ్యూనికేషన్ అండ్ psychometric కాకుండా టెక్నికల్కి సంబంధించి కూడా నాకు కొన్ని దొరికాయి, అందుకని చెప్పి అవి కూడా టాపిక్స్ నేనైతే మీకు రాసి పెడుతున్నాను చూడండి. DSA related, SQL related, Python related, C related, ఇవన్నీ దేనిలో ఉంటాయి అని చెప్పి నేను ఇవి సెర్చ్ చేస్తే బీటెక్ అండ్ బీఈ కంప్యూటర్ సైన్స్లో అంట, IT, ECE, BSc computer science and BCA, వీటిల్లో ఇవి చదివిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో టెక్నికల్ అంటే education బ్యాక్గ్రౌండ్ ఎవరైతే ఇవి చదువున్నారో వీళ్ళకి రిలేటెడ్ ఇవైతే వచ్చాయి, ఇవి వస్తున్నాయండి. డీసీఏ రిలేటెడ్ అవి మీకే తెలియాలి, నాకు తెలియదు కదా, అందుకని చెప్పి అవి రాసి పెట్టాను. ఇవి ఈరోజు వచ్చినవి, ఈరోజు వచ్చినవండి. 3 to 4 షిఫ్ట్లు అయితే ఇవి వచ్చాయి కాబట్టి ప్రిపేర్ అవ్వండి. పైన కమ్యూనికేషన్ టాపిక్స్ అలాగే ఇవి కూడాను. వీటిలో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి. ప్రస్తుతానికైతే నేను psychometric సంబంధించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పుడైనా మనకు తెలిసినవి నాలెడ్జ్ ఏదైతే ఉందో దాని రిలేటెడ్ చెప్పడం మంచిది కదండి. అందుకని చెప్పి కమ్యూనికేషన్ కానీ టెక్నికల్కి సంబంధించి, కమ్యూనికేషన్ అంటే ఓవరాల్గా రాయమంటే నేను రాసి పెడతాను. టెక్నికల్ వచ్చేసరికి అవి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి క్వశ్చన్స్ అని అడుగుతారు కదా, అవి ఏంటంటే నాకు తెలుసున్నదైతే మీతో షేర్ చేయగలుగుతాను. తెలియని ఏంటంటే నేనే నేర్చుకొని చెప్పాలి. ఒకవేళ మరీ ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే అవి కూడా నేను నేర్చుకొనైనా పెడతాను, కానీ తెలిసి తెలియనట్టుగా నేను అలా చెప్పలేనండి, ఎందుకంటే అసలు అది నాకు నచ్చదు. కాబట్టి నాకు తెలిసినవి మాత్రమే మీకు చెప్పగలుగుతా. psychometric సంబంధించి ఏం క్వశ్చన్స్ అడిగారో చూడండి. When you are given a long term project with strict deadline and your team members are not cooperating actively, how do you usually respond? ఇవి ఈ క్వశ్చన్లో ఏమడుగుతున్నారంటే, ఒక లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ ఏదన్నా ఇచ్చారంటే దానిలో ఒక స్ట్రిక్ట్గా అంటే ఫలానా టైంకి అవ్వాలని చెప్పి ఒక డెడ్ లైన్ పెడతారు కదా, ఈ టైంకి అవ్వాలి అని అంటారు కదా, దాన్ని డెడ్ లైన్ అంటారు కదా, అలాగా. And your team members are not cooperating actively, ఇలాగ ఒక టాస్కో లేకపోతే ఒక ప్రాజెక్టో ఇచ్చినప్పుడు దానికి టీమ్ మెంబర్స్ ఉంటారు కదా, ఇప్పుడు ఒక 10 మెంబర్స్ 8 మెంబర్స్ ఉంటారు, వాళ్ళు సరిగ్గా మనకి కోఆపరేట్ చేయట్లేదు. అలాంటి టైంలో మనం ఏం చేస్తాము అని చెప్పి అడుగుతున్నారు. ఆప్షన్స్ అయితే ఎలాగున్నాయో చెప్తాను. I take initiative, divide the work, focus only on your work, inform supervisor, slow down your work. వీటిలో వచ్చేసరికి ఏంటంటే ఇవి ఆప్షన్స్ నా ఓన్గా రాసినాయి అంటే ఆన్సర్ ఒకటి పెట్టి మిగిలిన ఓన్గా రాశాను, ఎందుకంటే డిటో దింపేయకూడదు కదా అందుకని. కాబట్టి క్వశ్చన్ మాత్రం అలాగే ఉంది. ఆప్షన్ వచ్చేసరికి ఆప్షన్ ఏ ఆన్సర్ అండి. ఏంటి అంటే I take initiative, divide the work అనేది అంటే పాజిటివ్. మీకు మొన్న psychometric సంబంధించి నేను ప్రీవియస్గా వీడియోస్ చేసినప్పుడు కూడాను అప్పుడు కూడా చెప్పాను నేను మీకు, ఏదైతే ఎక్కువగా మోస్ట్ కానీ మోర్ కానీ వెరీ కానీ వీటిలో ఎక్కువగా ఏదైతే ఎక్కువగా అతిశయోక్తిగా చెప్తారో అదే పాజిటివ్లో ఆన్సర్ అయ్యిద్ది psychometric సంబంధించి అని చెప్పాను కదా. ఇందులో చూడండి, I take initiative, divide the work. నేను ఇనిషియేట్ తీసుకుంటాను, నేను నా చేతిలోకి తీసుకొని వర్క్ డివైడ్ చేస్తాను, పలానా పలానా అని చెప్పి చేయండి అని చెప్తున్నారు. ఇంకోటి focus only on your work అని అంటే మన వర్క్ మీద మాత్రమే మనం ఫోకస్ పెడతాము అని చెప్పి ఇచ్చాను. అది నెగిటివే కదా, మన వర్క్ మీద మాత్రమే మనం ఎలా ఫోకస్ పెడతాం, గ్రూప్ డిస్కషన్స్ గ్రూప్ పర్సన్స్తో చేయాల్సింది. ఇన్ఫార్మ్ సూపర్వైజర్ అంటే అలాగా ఏదో కోఆపరేట్ చేయట్లేదని మనం అలా ఇన్ఫార్మ్ చేయకూడదు కదా, అది కొంచెం నెగిటివ్ కదా. స్లో డౌన్ your work అంటే మన వర్క్ స్లో చేయడం, వాళ్ళు చేయట్లేదని చెప్పి మనం డెడ్ లైన్ ఇచ్చినా సరే మనం స్లోగా చేయడం అని అంటే టోటల్గా గ్రూప్కే అది ఎఫెక్ట్ అయ్యిద్ది అనమాట. గ్రూప్ మీదే పాయింట్స్ ఉంటాయి కదా డెడ్ లైన్స్ ఇచ్చినప్పుడు, ఆ పాయింట్ ఆ రేటింగ్ అనేది తగ్గిపోద్ది అనమాట. మనం కూడా ఇంకా స్లో అయిపోతాయి. కాబట్టి దీనిలో పాజిటివ్గా ఉన్నది ఏంటి? I take initiative, divide the work. ఇలాగే ఆప్షన్స్లో ఒకటే పాజిటివ్గా ఉంటుందండి, చాలా దగ్గరగా ఉంటుంది. మీరు ఒకసారి తెలుగు మీడియం వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు అర్థం కాకపోతే చూడండి, ఒకటికి రెండు సార్లు చదవండి అది. ఎందుకంటే psychometric సంబంధించి మీకు 10 క్వశ్చన్స్లోను లేకపోతే 8 క్వశ్చన్స్ లేకపోతే 5 క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు, అంటే అది డిపెండింగ్ ఆన్ ఎగ్జామ్ను బట్టి అండి. ఇన్ని క్వశ్చన్స్ అని లేదు, కొన్నిసార్లు 5 ఇస్తున్నారు, కొంతమందికి 7 క్వశ్చన్లు కూడా ఇస్తున్నారు. కాబట్టి ఇవి ఖచ్చితంగా ఇవి వచ్చేసేటట్టుగా చేసుకోండి. ఎందుకంటే ఇవి చదువుకోవడమో నేర్చుకోవడమో సబ్జెక్ట్ రిలేటెడ్ కాదు. ఓవరాల్గా మనం ఏంటంటే మనం ఒకటి చదివి మన మైండ్లో ఆలోచన, మనం ఇలా ఉంటాం, మనం ఇలా ఉంటాం అని చెప్పి అది మనం పెట్టే మన ఆలోచన ఒక స్కిల్, అది మన మైండ్ పవర్ని బట్టి అనమాట. కాబట్టి ఒకసారి చూడండి, అర్థమవుద్ది. మ్యాక్సిమం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, వీటిల్లో స్కోర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈరోజు ఎవరు రాస్తారో ఈ రోజుకి, అలాగే రేపు ఎవరు రాస్తారో వాళ్ళకి కూడాను నేను చెప్పాలనుకుంటున్నాను. You prepared well, but during execution something unexpected goes wrong. What is your reaction? మనం బాగానే ప్రిపేర్ అయ్యాం, కాకపోతే కొన్ని అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని రాంగ్గా వచ్చాయి. అయితే మీరు ఏం చేస్తారు, మీ రియాక్షన్ ఎలా ఉంటుంది అని అంటే, stay calm and adjust plan quickly, feel stressed but manage slowly, pause until clarity comes. అంటే ఆప్షన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి తెలుగులో. మీరు stay calm and adjust plan quickly, చాలా పాజిటివ్గా ఉందా లేదా? కామ్ అంటే ఏంటి అంటే నేను రివర్స్ అయిపోను, లేకపోతే చాలా కామ్గా ఉంటా అని. చాలా కామ్గా ఉన్నామంటే గుడ్, అంటే గుడ్ వైబ్ అనమాట, అదొకటి. కాబట్టి అడ్జస్ట్ ప్లాన్ క్విక్లీ అంటే ప్లాన్ అనేది అడ్జస్ట్ చేస్తాను నేను, ఆ ప్లాన్ని ఎలాగ క్విక్ చేయాలి అని చెప్పి, అంటే ఎలా చేయాలి త్వరగా అని చెప్పి. ఫీల్ స్ట్రెస్డ్, స్ట్రెస్ అంటేనే నెగిటివ్ కనపడుతుంది అక్కడ, బట్ స్ట్రెస్ ఇవి. కాబట్టి feel stressed but manage slowly అంటే స్లోగా చేస్తాను, స్ట్రెస్ ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతాను అని చెప్పకూడదు కదా. పాజ్ అంటిల్ క్లారిటీ, ఆ క్లారిటీ వచ్చేదాకా నేను దాన్ని వర్క్ చేయకుండా ఆపేసుకుని కూర్చుంటాను అని చెప్పాం కదా. కాబట్టి మీకు అర్థమవుతుంది కదండి, చాలా ఈజీగా ఆన్సర్ చేసేటట్టుగా ఉంటాయి, మీరు కంగారు పడొద్దు. ఆప్షన్ ఏ వచ్చేసరికి ఆన్సర్ అండి. During a heated argument in group discussion what do you do? Heated argument అంటే కొంచెం సీరియస్గా ఆర్గ్యూ చేసుకోవడం అనమాట. అంటే సీరియస్గా గొడవాడుకోవడం, ఇంకోటి సంథింగ్ అలాగా నెగిటివ్గా. అలా హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగితే మీ గ్రూప్ డిస్కషన్స్లో what do you do, మీరేం చేస్తారు అని అడుగుతున్నారు. Step in, calm them, help both sides. అక్కడ కామ్ అనేది కనపడుతుందా? పాజిటివ్ వైబ్ అంటే పాజిటివ్గా ఆన్సర్ కనపడుతుంది. సరే నెక్స్ట్కి చూద్దాం. బి ఏముంది? స్టే సైలెంట్, నేను సైలెంట్గా ఉంటాను, అది ఏదైనా జరగనివ్వండి, ఎవరు ఎటైనా పోనివ్వండి, నేను మాత్రం సైలెంట్గా ఉంటాను అని చెప్పడం. సి వచ్చేసరికి సపోర్ట్ the logical side, నేను లాజికల్ సైడ్ వైపు మాట్లాడతాను. చేంజ్ the topic, అసలు ఆ టాపిక్ రాకుండా ఆ టాపిక్ అనేది చేంజ్ చేసేస్తాను. నాకు చిరాకు వచ్చిద్ది వాళ్ళు ఆర్గ్యూ చేస్తే, కాబట్టి నాకు కోపం వచ్చిద్ది, నేను మార్చేస్తానని చెప్పకూడదు. అయితే ఇందులో ఏ అండ్ సి చూడండి, కొంచెం దగ్గరగా ఉంది ఆన్సర్ పెట్టడానికి కదా. నేనైతే సి కూడా సెలెక్ట్ చేసుకునే ఆప్షన్, అంటే సి కూడా సెలెక్ట్ చేసుకుంటానేమో అనిపించింది. ఎందుకనంటే సపోర్ట్ the logical side అంటే ఒక పర్సన్ ఇద్దరు ఆర్గ్యూ చేస్తున్నప్పుడు ఒక పర్సన్ నెగిటివ్ ఉంటుంది, ఒక పర్సన్ వైపు పాజిటివ్ ఉంటుంది. మనకు అర్థమైద్ది, ఇతను కరెక్టే, ఇతను సరిగ్గా మాట్లాడుతున్నారు, లేకపోతే ఈవిడ కరెక్టే మాట్లాడుతుంది బాగానే, ఇతని వైపు లాజిక్ ఉందని చెప్పి అటువైపు సపోర్ట్ చేయొచ్చు కదా. అది కూడా ఒక రకంగా మంచిదే కదా, మనం అలా సపోర్ట్ చేయొచ్చు కదా. ఎందుకంటే నెగిటివ్ వైపు మనం ఎలా సపోర్ట్ చేస్తాం? అలాంటప్పుడు నేను సి కూడా ఆప్షన్ పెడతాను, కాకపోతే అది పెట్టకూడదు, ఏనే పెట్టాలండి. Step in, calm them, help both sides, అదే ఆన్సర్ దీనికి. ఆ తప్పు లేకపోతే ఆర్గ్యూ ఆపండి అని చెప్పి హార్డ్ వర్డ్స్ ఉపయోగించి చెప్పకూడదు. అలాగే హెల్ప్ బోత్ సైడ్స్, బోత్ సైడ్స్కి అది ఉపయోగపడేలా ఉండాలి. మనం ఏదైతే చెప్తామో అవి బోత్ సైడ్స్, ఇద్దరు హర్ట్ అవ్వకూడదు అనమాట. మనం హర్ట్ అయినా పర్వాలేదు కానీ ఇతరులు హర్ట్ అవ్వకూడదు, సరేనా? ఇది ఆన్సర్ ఏ అండి. ఆప్షన్ వచ్చేసరికి ఆన్సర్ వచ్చేసరికి ఏ అనమాట ఈ క్వశ్చన్కి. అర్థమైంది కదండి. While learning a new difficult skill, how do you handle it? ఇప్పుడు ఏదన్నా న్యూ డిఫికల్ట్ స్కిల్ అంటే ఏంటి? ఏదన్నా ఒకటి నేర్చుకుంటున్నారనుకోండి, అది చాలా డిఫికల్ట్గా ఉంది, మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు? ఏదన్నా ఒకటి కొత్తది నేర్చుకోవడానికి మీకు డిఫికల్ట్గా ఉంటుంది కదా లెర్న్ చేయడంలో, అది ఎలా నేర్చుకుంటారు, మీరు ఎలా హ్యాండిల్ చేస్తారా అని అడుగుతున్నారు. Set schedule, practice constantly. లేదు అనుకుంటే అది option A answer. Second B ఏమి ఇచ్చారు? Learn only when motivated. నేను ఏది నేర్చుకుంటానంటే నేను motivate only when motivated, motivate అయినప్పుడు మాత్రమే నేను అది నేర్చుకుంటాను. Search for short cuts, అసలు అది చాలా కష్టంగా ఉంది కాబట్టి నేను షార్ట్ కట్స్ యూజ్ చేసి నేర్చుకుంటాను అని. అంటే ఇప్పుడు షార్ట్ కట్స్ యూజ్ చేస్తే మనకి షార్ట్ కట్స్ ఒకటే తెలుస్తుంది కానీ మొత్తం మ్యాటర్ మనకు తెలియదు కదా. ఏదన్నా మనం లెర్న్ అంటే ఒకటి నేర్చుకుంటున్నాము అని అంటే ఆ నేర్చుకునేది ప్రస్తుతానికి ఉపయోగపడేదైతే షార్ట్ కట్స్ ద్వారా వెళ్ళొచ్చు, కానీ మనకి ఫ్యూచర్లో ఉపయోగపడేదానికి షార్ట్ కట్స్ ఎత్తుక్కోకూడదండి. మొత్తం నేర్చుకుంటమే బెటర్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు కష్టపడి నేర్చుకుంటంలోనే తర్వాత చాలా సుఖం ఉంటుంది కాబట్టి. ఆప్షన్ ఏ అండి answer. A junior keeps repeating mistakes, what do you do? అంటే మీ కింద అంటే ఇప్పుడు జాబ్ మీకు వచ్చింది, మీ తర్వాత మీకు జూనియర్ని ఇచ్చారనుకోండి, అతను లేకపోతే ఆవిడ ఒక మిస్టేక్ ఏదైనా చేశారనుకోండి, అది ఒకసారి రెండు సార్లు అంటే ఊరుకుంటారు మీరైనా. పద్దాక రిపీటింగ్ చేస్తున్నారనుకోండి, ఏం చేస్తారు? వాళ్ళు మన ఇంట్లో పర్సన్స్ కాదు కదండి, వాళ్ళని మనం తిట్టడానికో ఇంకోటి ఇంకోటో. కాబట్టి మనం ఎలా ఆన్సర్ చేయాలి? Explain patiently with examples. అసలు ఇంకా వేరే ఆప్షన్ కూడా చూడవసరలా, ఆప్షన్ ఏలోనే మనకి పాజిటివ్గా కనపడుతుంది. Tell them to be careful, జాగ్రత్తగా ఉండని చెప్తాను నేను అని చెప్తారా? లేదు కదా. Do the work yourself, ముందు నువ్వు ఎలా చేస్తావు నువ్వు చెయ్యి అని చెప్పి వదిలేస్తారా? Ask the manager to handle, నేను మేనేజర్ని అడుగుతాను ఎలా ఇతన్నో లేకపోతే ఈవిడ్ని ఎలా హ్యాండిల్ చేయాలండి, రిపీటింగ్ మిస్టేక్ చేస్తుంది అని చెప్తారా? కాబట్టి ఆప్షన్ ఏ అనేది ఎలా ఉంది, పాజిటివ్గా ఉందా లేదా? కాబట్టి ఆప్షన్ ఏ అనేది ఆన్సర్ అండి. మీకు డౌట్ రావచ్చు, ఆప్షన్స్ అన్నీ ఇలాగే పాజిటివ్గా ఉంటే ఏం చేయాలని. ఇంకా దగ్గరగా ఉన్న ఆప్షన్ పెట్టుకోవడమేనండి. ఇంక మరి నేను మాత్రం ఏం చెప్తాను చెప్పండి, నేనే కన్ఫ్యూజ్ అయిపోతాను కదా, మీతో పాటు నేను నేర్చుకుంటున్న దాన్నే కదా, అందుకని. కాబట్టి ఆప్షన్ ఏ అనేది ఆన్సర్ అండి. You are working on an important task and suddenly receive multiple urgent task. What do you do first? మీకు ఒక వర్క్ చేస్తున్నారు, ఇంపార్టెంట్ టాస్క్, అది మీరు చేసేది ఇంపార్టెంటే, కానీ సడన్గా మల్టిపుల్ అర్జెంట్ టాస్క్ అంటే ఎక్కువ అర్జెంటుగా చేయాల్సిన ప్రాజెక్ట్స్ వచ్చేసినాయి కాబట్టి అది పెండింగ్ ఉంచేసి ఇది చేయమంటారు. అప్పుడు మీరు ఏం చేస్తారు ఫస్ట్ అంటే reorganize task based on urgency. ఏది అర్జెన్సీ ఉందో ఫస్ట్ దాన్ని బేస్ చేసుకుని ఫస్ట్ రీఆర్గనైజ్ చేసుకుంటాను అని చెప్పి అది పాజిటివ్ కనపడుతుంది కదా, అదే ఆన్సర్ అండి. నెక్స్ట్ బి వచ్చేసరికి కంటిన్యూ your current task. నేను ఎవరు ఏవైనా ఇవ్వండి, నేను చేసేది మాత్రం ఆపను, ఇది చేశాక వేరే చేస్తాను అని చేయకూడదు కదా. వాళ్ళు ఏది చెప్తే అది చేసుకోవాలి, దాన్ని బట్టి మనం పాజిటివ్గా ఎలాగా ఏంటి అని ప్లానింగ్ చేసుకుని చేసుకోవాలి. Tell senior work load is high and అంటే సీనియర్కి చెప్తాను వర్క్ లోడ్ ఎక్కువైపోతుందని, అలా చెప్పం కదా. ఒకవేళ మనకు ఆ ఫీలింగ్ అనిపించినా చెప్పకూడదు. Switch between all task quickly అంటే అన్ని టాస్క్ల మధ్యలో అటు ఇటు అటు ఇటు స్విచ్ అవుతా మారుతూ ఉంటాను మారుతూ ఉంటానని అర్థం. ఆప్షన్ ఏ ఆన్సర్ అండి. మీకు అర్థమైనాయి అనుకుంటున్నా. ఈ 2 డేస్లో psychometric సంబంధించి మీకు పెట్టలేదు కదా, చాలామంది అడుగుతున్నారు కాబట్టి వీటి గురించి ఫస్ట్ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కనుక నాకైతే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇంకోటి ఏంటంటే కొత్తగా ఎవరైనా మన ఛానల్లో వీడియోస్ కానీ షార్ట్స్ కానీ చూస్తుంటే కనుక కౌశలం సర్వేకి సంబంధించి మీకు ఒకవేళ కంటెంట్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా కొంతమందికి రీచ్ అయ్యిద్ది, తెలియని వాళ్ళ దాకా రీచ్ అయ్యిద్ది కాబట్టి ఇవ్వండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. మీరు ఏది అడుగుతుంటే దాని మీదే నేను వీడియోస్ చేయడానికే ప్రయత్నిస్తున్నాను. కొన్ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much అండి. ప్రస్తుతానికి నేను అందించాలనుకున్న వీడియో అయితే ఇది, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you అండి.